Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Nellore Nellore జిల్లా రూరల్ మండలం ఇరవై నాలుగవ division Aravababu Kallurupalli housing board Prajasakti Nagar. ఈ దినమున డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో మనకు స్వాతంత్రం వచ్చిన దినమున సంతోషంతో ఆనందంతో జాతీయ పతాకాన్ని ఎగురవేస్తున్నాం. కాబట్టి మన ప్రధాని మోడీ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి అందరికీ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మనకు దేశ సరిహద్దుల్లో ఉన్న జవాన్లకి పాదాభివందనాలు తెలియపరుచుకుంటూ, అలాగే మన కొరకు స్వతంత్ర సమరయోధులు త్యాగమూర్తులకి పాదాభివందనాలు తెలియపరుస్తూ వందనాలు వందనాలు వందనాలు. కాబట్టి ఈ దినమున ఆగస్టు పదిహేనవ తారీఖున రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంన సూపర్ సిక్స్లోనిది ఒక ఉన్నతమైన స్త్రీశక్తి అని ఏర్పడి ఏర్పరిచి నారా చంద్రబాబు నాయుడు గారు బస్సు ఉచిత బస్సును సూపర్ సిక్స్లోని ఒక భాగముగా ఉచిత బస్సును స్త్రీలకు అందించిన శుభ సందర్భంలో మాకు చాలా ఆనందకరంగా ఉన్నది. మేము మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ ఏర్పడిన కాడ నుంచి మేము తెలుగుదేశం పార్టీలో మా కుటుంబాలు కుటుంబాలుగా ఉంటూ మహానుభావుడు రామారావు గారు చేసిన అద్భుతమైన కార్యాలు, రెండు రూపాయల బియ్యము, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మహోన్నతమైన ఉచిత బస్సు మహిళలకు స్త్రీశక్తి, మన నారా లోకేష్ బాబు గారు యువకుడుగా పరిపాలనలో ముందుకు అడుగు ముందడుగులు వేసుకుంటూ ఆ ముందడుగులో రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదవ నెలలో పద్నాలుగు ఆగస్టు పద్నాలుగవ తారీఖున మాకు కలిగిన చాలా ఆనందమైనది ఏమిటంటే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు బద్దలు కొట్టి ముప్పై సంవత్సరం వల్ల మూతపడిపోయిన ఆ ద్వారాల్ని నారా లోకేష్ బాబు గారు తీసి మేమున్నామని, మేము సైతమని తెలియపరిచిన యువత నారా లోకేష్ బాబు గారికి వందనాలు, వందనాలు. అలాగే రెండు జెడ్పీసీలను గెలుచుకున్నాం, మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మూడు తరాలు చూస్తున్నాం, మూడవ తరం కూడా చూస్తున్నాం మేము. మా మాటలు గమనించండి, మా మాటలు వినండి, మా మాటలు ఆలకించండి. మేము పాతవారమే, మేము టీడీపీలో ఇమిడిపోయిన వ్యక్తులు మేము. కాబట్టి ఈ స్వతంత్ర దినోత్సవంలో మేము చెప్పుకోబోతున్న మాటలు ఏమిటంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పదే పదేగా మీకు చెప్తున్న మాటలు ఏమిటంటే, టీడీపీలో నాయకులు పాత వాళ్ళు ఇంకా ఉన్నారు. మనం ఎట్లా ముప్పై సంవత్సరాలు జెడ్పీటీసీని మనం తీసుకోకుండా వాళ్ళు తలుపులు వేసి ఉంచారో ఆ తలుపుల్ని మనము మానవత్వంతో, మంచితనముతో ఆ తలుపులు తీసి రెండు జెడ్పీటీసీలు మనం గెలుచుకున్నాం. కాబట్టి అలాగే మనకు కలిగిన పాత టీడీపీ నాయకులు కనుమరుగై ఉన్నారు. వాళ్ళకందరికీ మేలుకొలుపుతాం. వాళ్ళందరినీ తిరిగి మనము సంప్రదించి ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ మనం సంప్రదించి వాళ్ళకందరికీ ఒక పిలుపునిచ్చి పాత వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళందరినీ రప్పించి ఒక ఉన్నతమైన మీ సన్నిధిలో ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసి వాళ్ళకందరినీ మీరు సూపర్ సిక్స్లో ఒక భాగముగా ఏర్పరచుకోవాలని కోరుకుంటూ జై జై హింద్. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ మాటలు మేము చెప్పవలసి వచ్చింది. ఎందుకంటే మీ పాలన మేము చూస్తుంటే మాకెంతో ఆనందంగా ఉంది. ఆ ఆనంద భాగంలో పాతవారు మేము ఉన్నామని మీకు తెలియపరచాలని ఒక కలిగింది మాకు ఎంతో సంతోషం. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు మూతపడిపోయింది పులివెందుల. ఆ మూతపడిపోయిన దానికి ఉన్నతమైన స్థానంతో ఒక మంచితనంతో మంచి ఆలోచనతో తెలియపరిచారు. కాబట్టి పాతవారు ఇంకా ఉన్నారు, వాళ్ళకందరికీ కూడా మీరు మంచితనంతో మీరు వాళ్ళకందరూ పిలుపునిచ్చి వాళ్ళతో సంప్రదించమని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.